పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గంలోని నూజండ్ల మండలం పాత కొత్తపాలెం గ్రామంలో వైయస్సార్ కాంగ్రెసు పార్టీ సానుభూతిపరుడు అయిన అమరా రమేష్ గారు పొలం పనికి వెళ్లి వస్తుండగా కాపు కాసి గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు దాడి చేశారు. పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గంలోని నూజండ్ల మండలం పాత కొత్తపాలెం గ్రామంలో వైయస్సార్ కాంగ్రెసు పార్టీ సానుభూతిపరుడు అయిన అమరా రమేష్ గారు పొలం పనికి వెళ్లి వస్తుండగా కాపు కాసి గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు దాడి చేశారు.
బండి తిప్పుకునే లోపు వాళ్ళు నలుగురు వచ్చి కొట్టారంట బండి మీద.
ట్రాక్టర్ పై వస్తుంటే కారం కొట్టి, గొడ్డలి, గునపం లాంటి మారణాయుధాలులతో దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు.
ట్రాక్టర్ వచ్చే ట్రాక్టర్ మీద అతను కొట్టారు. గొడవ కూడా లేదు అసలు. ఆ ట్రాక్టర్ పచ్చాక తీసుకుని వస్తున్నాడు ఈ పొలం నుంచి.
దాడిలో బాధితుడికి తలకు తీవ్రంగా గాయం కాగా తీవ్ర రక్తస్రావంతో పాటు చేతులను విరిచేశారు. అలాగే వారి వీపుపై అనేక గాయాలు కావడంతో బాధితుడిని గ్రామ ప్రజలు వినుకొండలోని ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు.
చూస్తాను సార్ మొత్తం సార్, ఎక్స్రేస్ అన్ని తీయించి
వినుకొండ వైద్యశాలలో చికిత్స పొందుతున్న బాధితుడు
బాగా బ్లడ్
స్కాన్ కూడా చేయండి.
అమరా రమేష్ గారిని శాసనసభ్యులు శ్రీ బొల్లా బ్రహ్మనాయుడు గారు
బాగా వచ్చింది సార్, అది కొట్టంతా తడిసిపోయింది.
స్కాన్ కూడా చేయించి చూద్దాం.
పరామర్శించారు. బాధితుడు, శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు గారికి మద్దతుగా వైయస్సార్ కాంగ్రెసు పార్టీలో తీరుగుతున్నానని
బ్లడ్ అంతా తడిసిపోయిందని
ఫ్రాక్చర్ అంటే బీబీఎస్ మీద వచ్చేస్తుంది సార్.
తెలుగుదేశం పార్టీ నాయకులు నాపై కక్ష కట్టి ఈ దారుణానికి పాల్పడ్డారని, అలాగే ఇక నుంచి అయినా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని హెచ్చరించారని శాసనసభ్యులు వారికి వాపోయాడు.
అది కూడా ఒకసారి స్కాన్ చేద్దాం. ముందు ఎక్స్రే తీద్దాం. ఎక్స్రేలో ఉన్న ఫ్రాక్చర్ అవుతుంది, దాన్ని స్కాన్ చేద్దాం.
ఈ సందర్భంగా శాసనసభ్యులు శ్రీ బొల్లా బ్రహ్మనాయుడు గారు మీడియాతో మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ నాయకుల అరాచకాలు రోజురోజుకి మితిమీరిపోతున్నాయని, అందుకు ఇదే నిదర్శనం తమ పార్టీ సానుభూతిపరుడు అయిన అమరా రమేష్ను గొడ్డలి, గుణపం లాంటి మారణాయుధాలులతో దాడి చేసి తీవ్రంగా గాయపరిచటంతో అతని పరిస్థితి విషమంగా ఉందని, మెరుగైన వైద్యం కోసం గుంటూరు ప్రభుత్వ వైద్యశాలకు బాధితుడిని తరలించాలని వైద్యులు సూచించారని తెలిపారు.
బాగా పగిలింది సార్ తల. నేను అంటే ఇంటికి అన్నానికి వస్తున్నాడు మమ్మల్ని అనుకున్నా, అసలు దెబ్బ తగిలిందని కూడా ఆలోచించుకోవాలి. వేరే వాళ్ళు బండి మీద తీసుకొచ్చారు. అన్నానికి వస్తున్నాడు, ఇంట్లోకి వచ్చారు చూస్తే అంత బ్లడ్. ట్రాక్టర్ కూడా అక్కడే ఉంది, వదిలేసి వచ్చాము ట్రాక్టరే. ఆగుతుంది బండి మీద, ట్రాక్టర్ మీద
ఇలా దాడులు చేసి కాయింతమందిని బెదిరించాలని చూస్తారు అని హెచ్చరించారు.
పడవే పడవ వెళ్తాను, కోడై
నిన్నటి ఒకరు ఇప్పుడు వారికి ఇంకొకరు తోడై ఇలాంటి గొడవల రాజకీయాలకు తెరలేపుతున్నారని తెలిపారు.
ట్రాక్టర్ టైర్ కూడా పగిలిపోయిందంట. వాళ్ళ ట్రాక్టర్ గాలికి టైర్ పగిలిపోయిందంట.
ఆనాడు లోకేష్ వినుకొండ సభలో ఎవరు ఎన్ని ఎక్కువ కేసు పెట్టుకుంటే వారికి ఎక్కువ పదవి ఇస్తామని చెప్పి యువతను, నాయకులను రెచ్చగొట్టి దాడులకు పాల్పడే విధంగా వ్యాఖ్యలు చేసి ఇలాంటి దాడులను ప్రోత్సహిస్తున్నారని, అలా రెచ్చగొట్టే ఇలాంటి దాడులు చేపిస్తున్నారని తెలిపారు.
ఉన్న ట్రాక్టర్ వాళ్ళ ట్రాక్టర్ ఇంట్లో పెట్టేసుకొని వాళ్ళ ఇంట్లో ఉన్నారంట. అక్కడ లేదు, మనది ఒకటే ఉంది.
మా కార్యకర్తలకు అండగా మేము ఉన్నామని, ఈ దాడికి పాల్పడిన వారెవ్వరిని వదిలేదే లేదని, చట్టపరమైన చర్యలు తీసుకొని కఠిన శిక్ష పడేలా చేస్తామని తెలిపారు.
బ్లడ్ బాగా
సార్ అది అవ్వగానే స్కాన్ కూడా పంపిద్దాం సార్.
యాస్టరిస్క్ గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ నాయకుల అరాచకం యాస్టరిస్క్.
స్కాన్ కూడా పంపిద్దాం.
పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గంలోని నూజండ్ల మండలం పాత కొత్తపాలెం గ్రామంలో వైయస్సార్
ఇక్కడదే సార్ పగిలింది చెయ్యి ఇరిగింది అంటుంది. మరి అసలు లెగవలేకపోతుంది చెయ్యి మాత్రం లేవలేకపోతున్నాడు. బ్లడ్ అంతా తల నుంచి వచ్చింది. విడిగా బ్లడ్ గారే దెబ్బ ఏడాలేదు, తలదే బ్లడ్ గారే దెబ్బ. బ్లడ్ చేతి కాదు.
ఇక్కడ.
వెనక్కి తీసుకో గోపి.
కావాలని నూజెండ్ల మండలం అదే కమ్మవారి పాలెంలో అదే ప్లాన్ చేస్తున్నారు. ఇలా ప్లాన్లు చేసుకుంటూ భయభ్రాంతులు చేసి మీరు లబ్ధి పొందాలనుకుంటే అది ఎంత మాత్రం ఈ ఎలక్షన్ కమిషనరు వాళ్ళకు సంబంధించిన అటువంటి యంత్రాంగం మరి ఏం చూస్తా సోద్యం చూస్తా ఉంటే సాధ్యపడేది కాదని ఇది ఎలక్షన్ కమిషనర్ కూడా మేము ఫిర్యాదు చేస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. ఆలోచన చేస్తున్నారు, మీ దుర్మార్గాలు చేస్తున్నారు. మీ దుర్మార్గాలకు తగిన విధంగా మీరు అన్ని విధాల చట్ట ప్రకారం మీ మీద చర్యలు తీసుకోవడం జరిగిద్దని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. ఏమిటి ఇది? ఏంటి అన్యాయం? ఈ అన్యాయం ఏంటి? వంటని చేసి పచ్చిపుగాకు ట్రాక్టర్ తోలుకొని వస్తుంటే కారం కొట్టి, కళ్ళల్లో కారం కొట్టి ఇంత దుర్మార్గంగా ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి కుట్రపూరితమైనటువంటి ఆలోచనని వాళ్ళ లోకేష్ దగ్గర నుంచి, వాళ్ళ చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి ఈ విధమైనటువంటి ఆలోచనలు చేస్తున్నారంటే దీనికి పూర్తిగా బాధ్యత ఎలక్షన్ కమిషనర్ తీసుకోవాలని, మరి అదేవిధంగా పోలీసు వ్యవస్థ కూడా దీని మీద దృష్టి పెట్టాలని, ఇలా ప్రతి గ్రామంలో భయభ్రాంతులు చేయాలని ఆలోచిస్తే మరి ఆలోచ ఆ విధంగా ఆలోచిస్తూ దొంగే దొంగ అన్నట్టు మా మీద మాట్లాడుతూ ఉంటారు. ఈ అరాచకాలు వస్తావా కరెక్టా? ఇలాంటి దుర్మార్గాలు చేపించేది ఈ దుర్మార్గులకి ఇంకా కొందరు దుర్మార్గులు తోడయ్యారు. మీరందరినీ ఎక్కడ మిమ్మల్ని వదిలిపెట్టాం. వదిలిపెడతారనుకుంటే మీరు అది మీ పొరపాటే. పూర్తి స్థాయిలో అన్ని విధాల చర్యలు జరపాలని, చర్యలు జరగాలని ఎలక్షన్ కమిషనర్ కూడా మరి ఫిర్యాదు చేయడం జరుగుతూ ఉంది, జరిగిద్ది. దీన్ని మట్టుకు వదిలిపెట్టే పనే లేదని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. పూర్తి స్థాయిలో ఇలాంటి భయభ్రాంతులకి ఇక్కడ ఎవడో బెదరడు. మీరు బెదిరించాలనుకుంటే అది మీ పొరపాటే, దానికి తగిన విధంగానే ఉంటుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాం. రమేష్ అనే వ్యక్తి ఈ విధంగా రక్త సిక్తంలో ఇదైపోయిందంటే కళ్ళల్లో కారం కొట్టి ఈ విధమైనటువంటి ఆలోచన చేసినటువంటి వాళ్ళని ఏ విధంగా ప్రజలు ఆలోచిస్తారో ఒకసారి ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.
ముందు కేసు పెట్టున్నా ముందు అసలు ఇది
ఇప్పుడే ఇమీడియట్గా అది రాగానే
ఈ దీనికంటే కూడా అదే చూడాలి. చేయకూడదు, ఇరిగిపోయింది.
ఒకసారి సిటీ బ్రెయిన్ పంపించేయండి పేషెంట్ వెంటనే. క్యాన్లా ఒకటి పెట్టండి.
ముందు పంపిద్దామా?
సో సరే, క్యాన్లా ఒకటి పెట్టండి లోపల. క్యాన్లా ఒకటి పెట్టి బ్రెయిన్కి పంపించండి. తీసుకెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి.
అంటే డాక్టర్ని.